తాంబూలాలిచ్చాం తన్నుకు చావండి అన్న చందంగా ఉంది పాలమూరు మున్సిపల్ కార్పొరేషన్ అధికారుల పనితీరు. మహబూబ్నగర్ Mla ఎన్ఎం శ్రీనివాసరెడ్డి ప్రత్యేక చొరవతో రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పాలమూరును కార్పొరేషన్గా మార్చారు. దివిటిపల్లి, జైనల్లిపూర్ గ్రామ పంచాయతీలను కార్పొరేషన్లో విలీనం చేస్తూ ఉత్తర్వులు ఇవ్వడంతో పాటు అప్పటికే ఉన్న 49 వార్డులను కొత్త గ్రామ పంచాయతీల్లో కలిపి మొత్తం 60 డివిజన్లను ఏర్పాటు చేయాలని సూచించారు. సాధారణంగా వార్డుల పునర్విభజన, నూతన వార్డుల ఏర్పాటు ప్రక్రియ ప్రారంభించే ముందు కొన్ని నిబంధనలు ఖచ్చితంగా అమలు చేయాలని ఉంటుంది. డివిజన్ల పునర్విభజన సమయంలో మొత్తం కార్పొరేషన్ పరిధిని పరిశీలించి ఉత్తర భాగం నుంచి చేపట్టాల్సి ఉంటుంది. క్లాక్ వైజ్ డైరెక్షన్లో ఓటర్లను బట్టి డివిజన్లను విభజించి వాటికి క్రమసంఖ్య ఇవ్వాల్సి ఉంటుంది. ఇలా డివిజన్ను విభజించిన సందర్భంలో జాతీయ, రాష్ట్ర ముఖ్య రహదారులను వార్డులకు బౌండరీలుగా నిర్ధారించాలన్నది నిబంధన. తాజా ఓటర్ జాబితాను పరిగణనలోకి తీసుకొని అన్ని డివిజన్లలో సమాంతరంగా ఓటర్లు ఉండేలా విభజన చేపట్టాలి. మొత్తం పట్టణాన్ని ఎలాగైతే ఉత్తరం నుంచి డీలిమిటేషన్ చేస్తారో అదేవిధంగా ప్రతి వార్డులోనూ తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణాలను సూచించడంతో పాటు ఆయా డివిజన్ల ఏర్పాటు జాతీయ, రాష్ట్ర లేదా ముఖ్య రహదారుల మధ్య ఉండాలన్నది నిబంధన. ఆయా సాంకేతిక విషయాలను పరిగణనలోకి తీసుకొని టౌన్ ప్లానింగ్ అధికారులు కార్యాలయాలను వదిలి పట్టణంలో పర్యటించి ముందుగా స్టార్టింగ్, ఎండింగ్ పాయింట్లను నిర్ధారించిన అనంతరం డివిజన్ల పునర్విభజనను చేపట్టాల్సి ఉంటుంది. కానీ పాలమూరులో టౌన్ ప్లానింగ్ అధికారులు ఈ విధానాన్ని అమలుపరచకపోగా 2018లో చేపట్టిన వార్డుల పునర్విభజన ప్రక్రియను యాజ్ it is గా కాపీ కొట్టినట్టు కనిపిస్తుంది. కార్పొరేషన్ పరిధిలో పట్టణానికి 8 కిలోమీటర్ల దూరంలో ఉన్న దివిటిపల్లి గ్రామాన్ని విలీనం చేసుకోగా బైపాస్ కారణంగా జడ్చర్ల వైపు పట్టణం విస్తృతంగా పెరిగింది. సాంకేతిక అంశాలను పక్కకు పెట్టి పాలమూరు నడిబొడ్డు ఏది అంటే ప్రస్తుతం గూగుల్ మ్యాప్ ఆధారంగా ప్రేమ్ నగర్ కానీ mettugadda కానీ వస్తుందని ఎవరైనా చెప్పగలరు. పాలమూరు పురపాలక సంఘం అధికారులు డీలిమిటేషన్ యొక్క ప్రాథమిక సూత్రాన్ని స్టార్టింగ్ అండ్ ఎండింగ్ పాయింట్లను గుర్తించడంలో కూడా పొరపాటు చేశారని పలువురు అభిప్రాయపడుతున్నారు. బోయపల్లి, జైనల్లీపూర్ ప్రాంతాలు ఉత్తర దిక్కున ఉండగా వాటితో పోల్చుకుంటే పట్టణం లోపలి భాగంలో నార్త్ ఈస్ట్ వైపుగా ఉండే దొడ్డలోన్పల్లి తదితర ప్రాంతాలను స్టార్టింగ్ పాయింట్ గా ఎలా నిర్ధారించారన్నది పలువురి ప్రశ్న. పాలమూరు పట్టణం ఎప్పటికప్పుడు అభివృద్ధి చెందుతూ 32, 38, 49 వార్డులుగా ఏర్పడినప్పుడు ఉన్న సెంటర్ పాయింటే ఇప్పుడు కూడా ఎలా ఉంటుందని మరికొందరి ప్రశ్న. ఇదే నిజమైతే మొత్తం చేపట్టిన డీలిమిటేషన్ ప్రక్రియ తప్పవుతుంది. ఈ విషయాన్ని ఒప్పుకునేందుకు మున్సిపల్ అధికారులు సిద్ధంగా ఉండి ఉండకపోవచ్చు. కాగా జాతీయ రహదారిని బౌండరీగా తీసుకోవాల్సిన అధికారులు రోడ్డును మధ్యగా ఉంచి ఇరువైపులా ఉన్న కాలనీలను జత చేస్తూ డివిజన్లను ఏర్పాటు చేశారు. మరికొన్ని ప్రాంతాలలో ప్రధాన రోడ్డులను వదిలి ఇష్టానుసారం వీధులను కలుపుతూ డివిజన్లను రూపొందించారు. పట్టణంలో దాదాపు 24 డివిజన్లలో ఒకే వర్గానికి చెందిన ఓట్లే మెజారిటీగా ఉన్నాయని పలువురు ఆరోపిస్తుండగా, కాంగ్రెస్ పార్టీ నాయకత్వాన్ని ప్రభావితం చేయగలిగిన పలువురు నాయకులు డివిజన్లను తమకు అనుకూలంగా మార్చుకోవడం వల్ల మొత్తం డివిజన్ల పునర్విభజన ప్రక్రియ శాస్త్రీయ పద్ధతిలో కాకుండా ద్వితీయ శ్రేణి నాయకత్వాన్ని సంతృప్తిపరిచే విధంగా చేపట్టాల్సి వచ్చిందని ఇంకొందరు అంటున్నారు. డివిజన్ల పునర్విభజన చేపట్టాల్సిన నిబంధనలు వివరించిన కమిషనర్ మహేశ్వర్ రెడ్డి,
7/1/2025 నాడు మున్సిపల్ కార్పొరేషన్గా మారిన సందర్భంగా మనకు దేనల్లిపూర్ మరియు దివిటిపల్లి రెండు విలేజెస్ మెర్జ్ చేస్తూ కార్పొరేషన్గా జీవో జారీ చేయడం జరిగింది. దానిలో భాగంగా వార్డు డీలిమిటేషన్ గురించి 29/5/2025 అంటే మే 29 నాడు GOMS number 269 ప్రకారం మనకు as per schedule, draft schedule, తర్వాత ఫైనలైజేషను, తర్వాత దాని ప్రకారం మొత్తం షెడ్యూల్ ఒకటి రిలీజ్ చేయడం జరిగింది. దాని ప్రకారం 3 నాడు డ్రాఫ్ట్ షెడ్యూల్ ప్రిపేర్ చేసి పబ్లిష్ చేయాలి. ఆ తర్వాత 4 నాడు ఎమ్మెల్యేలకు, ఎమ్మెల్సీలకు మరియు ప్రజాప్రతినిధులకు అందరికీ కూడా Mp గారికి అందరికీ లెటర్లు రాయాలి. ఆ తర్వాత అక్కడి నుంచి 7 డేస్ ప్రకారం 5 తారీఖు నుంచి 11 తారీఖు వరకు పబ్లిక్ నుంచి ఏమన్నా ఆబ్జెక్షన్స్ ఉంటే కాల్ ఫర్ చేయాలి. ఆ తర్వాత 12 నుంచి 16 వరకు ఒక 5 డేస్ ఈ వచ్చిన ఆబ్జెక్షన్స్ అన్నీ కూడా డిస్పోజ్ చేయాలి. ఆ తర్వాత 2 డేస్ డిస్ట్రిక్ట్ కలెక్టర్ ముందర ప్లేస్ చేయాలి అప్రూవల్ కోసం. ఒకరోజు సబ్మిషన్ రిపోర్టు గవర్నమెంట్ సిడిఎంఏకి రాయాలి. లాస్ట్ 21 ఈ నెల 21 తారీఖున ఫైనల్ నోటిఫికేషన్ గవర్నమెంట్ రిలీజ్ చేస్తుంది. ఈ ప్రకారం మేము వార్డు డీలిమిటేషన్ ప్రక్రియ కొనసాగుతుంది. డ్రాఫ్ట్ ఆల్రెడీ పబ్లిష్ చేయడం జరుగుతుంది. దీని ప్రకారం పెట్టిన మాకు రూల్స్ ఏంటంటే, యాక్చువల్గా బౌండరీ ఫస్ట్ నార్త్ నుంచి స్టార్ట్ అయ్యి ఈస్ట్కి వెళ్ళి, తర్వాత సౌత్కి వెళ్ళి, ఆ తర్వాత మళ్ళీ వెస్ట్కి వచ్చి, అక్కడితో చిన్న మున్సిపాలిటీ అయితే ఆగిపోతే అక్కడికి ఆగిపోతుంది. పెద్ద మున్సిపాలిటీ ఎక్కువ వార్డులు ఉన్నట్లయితే మళ్ళీ లోపలికి వచ్చి మళ్ళీ అదే దిశలో same clock wise north to east, east నుంచి సౌత్, సౌత్ నుంచి వెస్ట్, ఇలా ఇలా తిరుగుతూ స్పైరల్ మాదిరిగా చివరిలో ఎక్కడో దగ్గర ఎండ్ చేయాలి. మన 60 వార్డ్స్ కాగానే, 60 డివిజన్స్ కాగానే అక్కడ ఎండ్ చేయాలి. ఆ ప్రకారంగానే మేము తర్వాత మనకు మొత్తం ఓటర్ లిస్టు మన జనవరి 2025 ప్రకారం మన మున్సిపల్ కార్పొరేషన్లో 1,96,000 చేంజ్, 96,000 చిల్లర ఓటర్ లిస్ట్ ఉంది. దాన్ని డివైడెడ్ బై 60 వార్డ్స్ చేస్తే అప్రాక్సిమేట్గా 3,200 ఓటర్లు పర్ వార్డు వస్తుంది, పర్ డివిజన్ వస్తున్నారు. దానికి మాకున్న ఇన్స్ట్రక్షన్స్ ప్రకారం ఒక 10% ఎక్సెస్ ఉండొచ్చు, ఒక 10% తక్కువ ఉండొచ్చు. ఎక్సెస్ అంటే 3,500, తక్కువ అనుకుంటే 2,900 వరకు ఉండొచ్చు. ఆ ప్రకారంగా మా వార్డ్ ఆఫీసర్లను, తర్వాత మా డిస్ట్రిక్ట్ కలెక్టర్ అసిస్టెంట్లను అందరినీ కూడా వార్డుకు పంపించి, వారితో పాటు టౌన్ ప్లానింగ్ సిబ్బంది అంతా పంపించి మేము ఏదైతే డ్రాఫ్ట్లో పబ్లిష్ చేశామో వాటిని సర్టిఫై చేపిస్తున్నాం. ఇంకెక్కడైనా చిన్న చిన్న వేరియేషన్స్ ఉంటే ఆ బౌండరీస్ కూడా కొంచెం అటు ఇటు జరిగే ఛాన్సెస్ ఉంటాయి కాబట్టి ఆ ప్రకారంగా ఫీల్డ్లో వెరిఫికేషన్ జరుగుతుంది. దీన్ని ఫైనల్ చేసి మేము 12 నుంచి ఇప్పటికి కూడా కొన్ని అప్లికేషన్స్, మేము కొన్ని అబ్జెక్షన్స్ కూడా రిసీవ్ చేసుకోవడం జరిగింది. వాటన్నిటిని కూడా రేపు 12 తర్వాత అంటే థర్స్డే నుంచి మేము వాటిని డిస్పోజ్ చేయడం కూడా స్టార్ట్ చేస్తాం. ఆ తర్వాత కలెక్టర్ గారు అప్రూవల్ తీసుకొని సిడిఎంఏ గారికి లెటర్ రాయడం జరుగుతుంది.
ఆయా నిబంధనలను పూర్తి స్థాయిలో అమలు చేయలేకపోయారని అధికారికంగా పత్రికల్లో డీలిమిటేషన్ ప్రకటన జారీ చేసిన అనంతరం అందుకు సంబంధించిన ప్రతిని, మ్యాప్ను కూడా కార్యాలయంలో ప్రజలకు అందుబాటులో ఉంచాలన్నది నిబంధన. మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు తాము చేసిన డీలిమిటేషన్ మ్యాప్ను కూడా ఇప్పటి వరకు సిద్ధం చేయలేకపోయారనే ఆరోపణలు కూడా లేకపోలేదు. ప్రధానంగా డీలిమిటేషన్ స్టార్టింగ్, ఎండింగ్ పాయింట్ విషయంలో ఆరోపణలు రావటం పట్ల పలువురు ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్నారు. దూరదృష్టి గల ద్వితీయ శ్రేణి నాయకులు చేసిన ప్రయత్నాలన్నీ ఈ డీలిమిటేషన్ ద్వారా సఫలం చెందగా, మరోవైపు కార్పొరేషన్ వ్యవహారాల ఇన్ఛార్జు జిల్లా అదనపు కలెక్టర్ ప్రస్తుతం వస్తున్న అభ్యంతరాలపై చర్చించేందుకైనా సమయం ఇస్తారో లేదో వేచి చూడాల్సిన అంశం. కాగా మొత్తం పట్టణాన్ని ఇష్టానుసారం విభజించటం వెనుక ఉన్న అదృశ్య శక్తులకైనా సాంకేతిక అంశాలను పక్కన పెట్టి తాము అనుకున్న విధంగా డివిజన్లను బైఫర్కేట్ చేశామన్న సంతోషం వ్యక్తం చేస్తున్నారా, లేక వచ్చే ఎన్నికల్లో గెలుస్తామన్న ధీమాతో ఉన్నారా తేలాల్సి ఉంది.